హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. నేను మీ సంతోషి కిరణ్. అశ్వయుజ అమావాస్య మొదలుకుని కార్తీక అమావాస్య వరకు ప్రాతకాలమే లేచి నదీ స్నానం చేసి దీపములు వెలిగించలేని వారు ఈ పోలిస్వర్గం నాడు తెల్లవారుజామునే లేచి నదిలో స్నానమాచరించి అరటి డొప్పలో దీపములు వెలిగించి వదిలిపెట్టిన కార్తీక మాసమంతా తెల్లవారుజామున నదీ స్నానమాచరించిన ఫలితము, దీపములు వెలిగించిన ఫలితం కూడా కలుగుతుంది. నదిలో దీపాలు వదలడం కుదరని వాళ్ళు కనీసం ఇంటి దగ్గరనైనా సరే తులసి కోట యందు నీళ్లు పెట్టుకుని అందులో దీపాలు వదలచ్చండి. మేమైతే ఈ విధంగానే చేస్తాము. మా ఇంట్లో పోలిస్వర్గం రోజున ఏ విధంగా దీపాలు వదులుకున్నాము, అలాగే బ్రాహ్మణునికి ఏ విధంగా దీపదానం అనేది చేశాము అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చూసేయండి. పోలి దీపాలను అమావాస్య రోజున కాకుండా మర్నాడు వచ్చే పాడ్యమి రోజున వెలిగించుకోవాలి. కార్తీక మాసం దీపాలను వెలిగిస్తే బొందితో స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్నది తర్వాత మాట. ఆచారాన్ని పాటించాలన్న మనసు ఉన్నప్పుడు మార్గం దానంతటదే కనిపిస్తుందని చెప్పడమే ఈ పోలి కథలోని అంతర్యం. పోలమ్మ భక్తికి మెచ్చిన పరమశివుడు ఆమెను పుష్పక విమానంపై స్వర్గమునకు తీసుకువెళ్లే వృత్తాంతమే పోలిస్వర్గం కథ. అసలు ఈ పోలిస్వర్గం కథ ఏమిటో చూద్దామా? ఒక మారుమూల గ్రామానికి చెందిన రజక స్త్రీకి ఐదుగురు కోడళ్ళు ఉంటారు. ఆ ఐదుగురు కోడల్లో చివరిది అయిన చిన్న కోడలే పోలమ్మ. చిన్నప్పటి నుండి కూడా పోలమ్మకు దైవభక్తి ఎక్కువ. పువ్వులు కొయ్యడం, పూజలు చేయడంతోనే ఆమె కాలం గడిచిపోయేది. పెళ్లి జరిగేంత వరకు దైవంతో ఆమె ఏర్పరచుకున్న అనుబంధానికి ఎలాంటి ఆటంకం కలగలేదు. కానీ పెళ్ళైన తరువాత ఆమె ఆనందానికి గండిపడింది. పువ్వులు కొయ్యడానికి, పూజలు చేయడానికి, అసలు గుడికి వెళ్ళడానికి కూడా వీలుండేది కాదు. అందుకు కారణం ఆమె అత్త. సాధారణంగా ఇంటి కోడలికి దైవభక్తి ఎక్కువగా ఉంటే ఎవరైనా మెచ్చుకుంటారు. కానీ పోలి విషయంలో అది తారుమారైంది. పోలి అత్తకు తాను మహాభక్తురాలననే గర్వం ఎక్కువ. కొంతమంది అమ్మలక్కలు కూడా ఆమె వెనుక చేరి భజన చేయడం వల్ల ఆమెలో మరింత అహంకారం పెరిగింది. పోలి కారణంగా తన పేరు కాస్త పోతుందని భావించి ఆమెను మాత్రం ఇంటి పట్టున ఉంచి మిగతా కోడలను తీసుకుని గుడికి వెళ్ళి వచ్చేది. ఈ నేపథ్యంలో ఒక కార్తీక అమావాస్య రోజున పోలికి ఇంటి పనులు పురమాయించి ఆమెకు పూజా సామాగ్రి అందుబాటులో లేకుండా చేసి మిగతా కోడళ్లతో అత్తా నది స్నానానికి వెళ్ళింది.
పోలి ఏమాత్రం బాధపడకుండా బావి దగ్గరే స్నానం చేసి పత్తి చెట్టు నుండి పత్తి తీసి వత్తిని చేసింది. చల్లకవ్వానికి ఉన్న వెన్నను తీసి దానితో దీపాన్ని వెలిగించి దైవానికి నమస్కరించింది. పోలి భక్తికి మెచ్చిన దైవం ఆమె కోసం పుష్పక విమానం పంపింది. ఊరు జనం చూస్తుండగానే పోలి ఆ విమానం ఎక్కింది. విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త తాను కాకుండా తన కోడలు స్వర్గానికి వెళ్ళడానికి వీల్లేదంటూ పోలిని కిందకి లాగడానికి ఆమె కాళ్ళు పట్టుకుంది. ఆ వెంటనే మిగతా కోడళ్ళు ఒకరి తర్వాత ఒకరు ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకుని విమానం నుంచి కిందకు వేలాడసాగారు. అది చూసిన దేవతలు పోలితో వారికి పోలిక లేదంటూ విమానం నుంచి కిందకు పడవేశారు. పోలి మాత్రం బొందితో స్వర్గానికి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ప్రతి ఏడాది కూడా ఆశ్వయుజ అమావాస్య మొదలు కార్తీక అమావాస్య వరకు ప్రతినిత్యం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి నదీ స్నానం చేసి దీపం వెలిగించి పోలికథ చెప్పుకుని అక్షింతలు తలపై వేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది.
ఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక సంవత్సరే క్రోధీ నామ సంవత్సరే దక్షిణాయన ఋతౌ కార్తీక మాస అనంతరే మార్గశీర్షమాసే శుక్లపక్షే ప్రథమ్యాం వాసరః ఇందువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణ యావం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః పైడిపాల
ఈ విధంగా నెల రోజుల పాటు నదీ స్నానం నోము పూర్తయ్యాక కార్తీక అమావాస్య రోజున బ్రాహ్మణుడికి దీపదానం ఇవ్వాల్సి ఉంటుంది.
దేవత ప్రేక్ష దీపదానం తుభ్యమహం సంప్రదాయ మమ ప్రతిగృహణాతు.
ప్రీత్యర్థం దీపదానం తుభ్యమహం సంప్రదే మమ ప్రతిగృహ్ణాతు ప్రతిగృహ్ణామి ఏతత్తు.
కృష్ణ తులసి వేసి గోవిందారమ, నేనేసిన తులసమ్మ గోవిందారమ, ఎంత వృక్షమయ్యి గోవిందారమ, ఆకులు కొమ్మలు గోవిందారమ, అతిగా వృక్షమయ్యి గోవిందారమ, పువ్వులు ఆకులు గోవిందారమ, పుణ్య వృక్షమయ్యి గోవిందారమ, ఆవు పేడ తెచ్చి గోవిందారమ, అందముగా కోటలకి గోవిందారమ, ఈశ్వరుడు ముగ్గులు విఘ్నేశుడు ముగ్గులు గోవిందారమ, ఎచ్చిగా నేనెట్టి గోవిందారమ, పార్వతీ ముగ్గులు గోవిందారమ, పదులముగా నేనెట్టి గోవిందారమ, ఈశ్వరుడి ముగ్గులు గోవిందారమ, ఎచ్చిగా నేనెట్టి గోవిందారమ, అన్ని ముగ్గులు నేను గోవిందారమ, అందముగా నేనెట్టి గోవిందారమ, దీపధూపాలు గోవిందారమ, ఎచ్చిగా నేనుంచి గోవిందారమ, సర్విడి వడపప్పు గోవిందారమ, సర్దిగా నేనెట్టి గోవిందారమ, అరటిపళ్ళు హస్తాలు గోవిందారమ, ఎచ్చిగా నేనెట్టి గోవిందారమ, కొబ్బరి బెల్లాలు గోవిందారమ, కోరిగ్గా నేనుంచి గోవిందారమ, హారతిలివరే గోవిందారమ, అతిథులు మీరంతా గోవిందారమ, పునస్తుల్లో పాడితే గోవిందారమ, పుత్ర సంతానం కలిగి గోవిందారమ, బాలలో పాడితే గోవిందారమ, భాగ్యమే కలుగును గోవిందారమ, కన్యలో పాడితే గోవిందారమ, కళ్యాణం కలుగును గోవిందారమ, విధవలు పాడితే గోవిందారమ, ఏకాశి కలుగును గోవిందారమ, పాడిన వారికి గోవిందారమ, పాడి పంటలు కలిగి గోవిందారమ, ఇన్న వారికి గోవిందారమ, విష్ణు సంపద కలిగి గోవిందారమ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేసి నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.